అనే అంశంపైన జిల్లా కేంద్రంలో సెమినార్ సభలు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జనవరి 25 నుంచి 28 వరకు జరుగుతూ ఉన్నాయి. మన జిల్లాలో పోరాటాలు చేసుకుంటూ ముందుకు సాగుతా ఉన్నాం. ప్రజానీకం సహాయ సహకారాలు అందించి విజయవంతంగా సహకరిస్తున్న పరిస్థితిని కూడా మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే
తర్వాత మాట్లాడతాను రాములు గారు.
దీనికి ప్రధాన కారణం మోడీ నాయకత్వాన ఉన్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం. ప్రతిపక్షాలు కొన్ని ముఖ్యమైన అంశాలను లేవనెత్తినా వాటి గురించి చర్చించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధం కావడం లేదు. మొదటి అంశం అదానీ ముడుపుల కుంభకోణం. ఈ అంశం గురించి చర్చించడానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు. రెండవది, మణిపూర్లో మారణకాండ జరుగుతుంది, అల్లకల్లోలం జరుగుతుంది, దాన్ని నియంత్రణ చేయడంలో వైఫల్యం ఉంది, దాని గురించి ప్రభుత్వం ముందుకి రావడం లేదు. మహారాష్ట్రలో ఎన్నికల సందర్భంలో సాయంత్రం 5 గంటలు పోలింగ్ ముగిసిన తర్వాత 55 లక్షల ఓట్లకు పైగా నమోదు అయినాయి. అంత పెద్ద ఎత్తున ఒకవేళ క్యూల్లో నుంచున్నారు, వారు కూడా ఓటు వేశారు అని చెప్పేసి పెరగడానికి తర్కబద్ధమైన కారణాలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ చెప్పాలి. ఇప్పుడేదో ఇవాళ ఎలక్షన్ కమిషన్ వారు మీరు మాకు అభ్యర్థనలు ఇస్తే మేము క్లారిఫై చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇన్నాళ్ళ నుంచి ఆందోళన జరుగుతుంటే ఇవాళ దానికి జ్ఞాపకం వచ్చింది. దానికన్నా మించి పార్లమెంట్లో చర్చ జరగదు. పార్లమెంటు ప్రజాస్వామ్యాన్ని రక్షించాల్సిన సంస్థ కాబట్టి పార్లమెంట్కి చర్చ జరిగితే అంటే వాళ్ళ భూమి పట్ల ఎంత గట్టిగా వ్యవహరిస్తున్నారో అర్థమైంది. అంత మేరకు ప్రభుత్వం అర్థం చేసుకుంది కాబట్టి సంతోషం. కానీ ఇదేదో ఒక ట్రిక్ లాగా కనపడుతుంది. ఎందుకంటే అంతకుముందు ఇది ఫార్మాసిటీ అని ప్రకటించారు, ఇప్పుడు ఏమిటంటే దాన్ని ఒక ఇండస్ట్రియల్ పారిశ్రామిక పార్క్ అని చెప్పేసి అంటున్నారు.
పారిశ్రామిక వాడ.
ఇది ఫార్మాసిటీ పార్క్ అనేది కాదు.